బిగ్ బాస్ షో వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతోంది. బిగ్ బాస్ షోలో ఇప్పుడు ప్రెగ్నెన్సీ టెస్టులు చేశారని, అలాగే బిగ్ బాస్ షోలోకి వచ్చినటువంటి ఒక మహిళా కంటెస్టెంట్ ఆవిడ గర్భవతి అయ్యారని, ఆ మహిళా కంటెస్టెంట్ని గర్భవతిని చేసింది అతనే అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఏ లాంగ్వేజ్కి చెందినటువంటి బిగ్ బాస్ షోలో ఈ ప్రెగ్నెన్సీ టెస్టులు జరిగాయి, ఏ మహిళా కంటెస్టెంట్ గర్భవతి అయ్యారు, ఆ మహిళా కంటెస్టెంట్ని గర్భవతిని చేసింది ఎవరు అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. బిగ్ బాస్లో ప్రెగ్నెన్సీ టెస్టులు, ఆ కంటెస్టెంట్ గర్భవతి, అతనిపై అనుమానం. బిగ్ బాస్ షో సంచలనాలకి మారుపేరుగా నిలుస్తూ ఉంటుంది. కొంతమంది సెలబ్రిటీలను బిగ్ బాస్ హౌస్లోకి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళి వంద రోజుల పాటు ఆ హౌస్లోనే ఉంచి వారితో రకరకాల ఆటలు ఆడిస్తూ ఉంటారు. అలాగే వారి ఎక్స్ప్రెషన్స్ని కూడా క్యాష్ చేస్తూ ఉంటారు. దాంతోపాటుగా వారి వ్యక్తిత్వం మీద కూడా ఒక కన్నేసి ఉంచుతారు ఈ బిగ్ బాస్ హౌస్లో. అయితే బిగ్ బాస్ షో సంచలనాలకు మారుపేరుగా మారింది. కొంతమంది సెలబ్రిటీలను ఒక హౌస్లో వంద రోజుల పాటు ఉంచి వారితో రకరకాల ఆటలు ఆడిస్తూ వారిలోని ఎమోషన్స్ని బయటికి తీసుకురావడమే ఈ షో యొక్క ముఖ్య ఉద్దేశం. తొలుత హిందీలో మొదలైనటువంటి ఈ బిగ్ బాస్ షో ఇప్పుడు తెలుగులోను, తమిళంలోను, కన్నడలోను, మలయాళంలో కూడా బిగ్ బాస్ షో అయితే నిజంగా పెద్ద ఎత్తున ప్రేక్షకుల ఆదరణ అయితే పొందింది. షో మొదట్లో సెలబ్రిటీలను మాత్రమే ఈ బిగ్ బాస్ షోలోకి తీసుకొచ్చేవాళ్ళు. తర్వాత సామాన్యులను, సామాన్యులతో పాటుగా ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వారిని, సింగర్స్ను, డాన్సర్స్ను, ఇలా రకరకాల వారిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత పెళ్ళైనటువంటి జంటలను కూడా తీసుకురావడం మొదలుపెట్టారు. పెళ్ళైనటువంటి జంటలను కూడా ఈ షోలోకి తీసుకురావడం మొదలుపెట్టారు. తెలుగులో మొదటిసారి భార్యాభర్తలైనటువంటి వరుణ్ సందేశ్ అలాగే రితికా షేర్ వీరిద్దరిని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొచ్చే ఆ బిగ్ బాస్ హౌస్ అంటే ఆ షోని హిట్ చేయాలనేటువంటి ఆలోచన అయితే చేశారు. తర్వాత రోహిత్ మారియా జంటను కూడా హౌస్లోకి తీసుకురావడం జరిగింది. ఇక్కడ వరకు అంతా బాగానే సాగింది. కానీ అంటే మిగతా భాషలకు సంబంధించినటువంటి బిగ్ బాస్ షో ఒక ఎత్తు అయితే, హిందీ భాషకు సంబంధించినటువంటి బిగ్ బాస్ షో మరో ఎత్తు. అసలు హిందీ భాషకు సంబంధించినటువంటి ఈ బిగ్ బాస్ షోలో రకరకాల వివాదాలు ఒకదాని తర్వాత ఒకటి బయటపడుతూ ఉంటాయి. గతంలో హిందీ బిగ్ బాస్లో ప్రెగ్నెన్సీ టెస్టులు సైతం నిర్వహించారనేటువంటి టాక్ అయితే నడుస్తూ ఉంది. హిందీ బిగ్ బాస్లో భార్యాభర్తలైనటువంటి ankita lokhande అలాగే విక్కీ జైన్ కంటెస్టెంట్లుగా వారు కొనసాగుతూ ఉన్నారు.
తనకు కొద్ది రోజులుగా ఆరోగ్యం బాలేదని, నీరసంగా ఉందని ankita Lokhande bigg boss యాజమాన్యానికి చెప్పగా, బిగ్ బాస్ యాజమాన్యం మెడికల్ రూమ్కి ఆవిడని పంపించడం జరిగింది. మెడికల్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ అంకితా లోఖండేకి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేశారని ఆవిడ తన భర్త అయినటువంటి విక్కీ జైన్కి చెప్పడం జరిగింది. దీన్ని బట్టి నిజంగా హిందీ భాషకు సంబంధించినటువంటి బిగ్ బాస్ షోలో ప్రెగ్నెన్సీకి సంబంధించినటువంటి టెస్టులు నిర్వహించారని అంకితా లోఖండే ఆవిడ గర్భవతి అయినట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఒకవేళ అంకితా లోఖండే గర్భవతి అయితే ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి పంపిస్తారనేటువంటి మాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. గేమ్ కోసం షోకు వెళ్ళి ఏకంగా అక్కడే కాపురం పెట్టారని అప్పట్లో నెటిజన్లు అంకితా లోఖండే, విక్కీ జైన్లను ఓ రేంజ్లో అయితే వారి మీద ట్రోల్స్ చేశారు. కాబట్టి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత కూడా, అంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కాబట్టి వారిని మనం ఏం అనలేనటువంటి ఒక పరిస్థితి అయితే ఉంది. కానీ ఒక రియాలిటీ షోలోకి వెళ్ళి వారు అక్కడే కాపురం చేయడం, అక్కడే బిగ్ బాస్ షోలోనే ఆవిడకి ప్రెగ్నెన్సీకి సంబంధించినటువంటి టెస్టులు జరపడం, ఆవిడ గర్భవతి అయింది అనేటువంటి వార్తలు రావడం, దానికి అతనే కారణం అంటూ కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో అసలు ఇంతకీ ఆ గర్భవతి అయినటువంటి మహిళా కంటెస్టెంట్ ఎవరు, ఆవిడ గర్భవతిని చేసింది ఎవరు, అసలు ఏ బిగ్ బాస్ షోలో అంటే ఏ భాషకు సంబంధించినటువంటి బిగ్ బాస్ షోలో అసలు ఈ ప్రెగ్నెన్సీ టెస్టులు చేశారనేది నిజంగా సోషల్ మీడియాలో చర్చ సాగింది. దాని నేపథ్యంలోనే ఇదైతే హిందీ బిగ్ బాస్ హౌస్లో జరిగినటువంటి ఒక ఘటన. ఆ ఘటనను ఉద్దేశించి నెటిజన్లు అయితే తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ ఉన్నారు. బిగ్ బాస్ హౌస్ ఒక రియాలిటీ షోది, వంద రోజుల పైన ఈ షో కొనసాగుతూ ఉంటుంది. దాంట్లో సెలబ్రిటీలతో అలాగే సామాన్యులతో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్తో రకరకాల ఆటలు ఆడిస్తూ ఉంటారు. అలాగే వారి వ్యక్తిత్వాన్ని గమనిస్తూ ఉంటారు. వారి బిహేవియర్ కానీ, వారి మాట తీరు కానీ, వారి ప్రవర్తన విధానం కానీ ఎలా ఉంటుందనేది ప్రేక్షకులు గమనించి వారు జెన్యూన్గా ఉంటే వారిని సపోర్ట్ చేస్తూ వారికి ఓట్ చేస్తూ ఉంటారు. సో ఈ ప్రేక్షకాదరణ పొందిన వారు ఎవరైతే ఉంటారో వారు ఈ బిగ్ బాస్ షోలో విజేతలుగా నిలుస్తూ ఉంటారు. అటువంటి ఒక రియాలిటీ షోలో అంకితా లోఖండే గర్భవతి అయ్యారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. ఈ నేపథ్యంలోనే ఈ రియాలిటీ షోను ఉద్దేశించి, అంటే హిందీ బిగ్ బాస్ షోను ఉద్దేశించి చాలామంది కూడా అసలు ఇదేంటిది, సమాజానికి ఈ బిగ్ బాస్ షో ద్వారా ఎటువంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారంటూ కూడా కొంతమంది నెటిజన్లు అయితే ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం బిగ్ బాస్ షోకి సపోర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా తెలుగులో కూడా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ సీజన్కి జూనియర్ ఎన్టీఆర్ గారు హోస్ట్గా వ్యవహరించారు. ఆ తర్వాత నాని గారు హోస్ట్గా వ్యవహరించారు. ఆ తర్వాత అక్కినేని నాగార్జున గారు వరుసగా హోస్ట్గా వ్యవహరిస్తూ వస్తూ ఉన్నారు. ఇక బిగ్ బాస్ సెకండ్ సీజన్లో తెలుగులో చూసుకున్నట్లయితే ఎక్కువ వివాదాలు వచ్చాయి. అంటే కౌశల్ ఆర్మీకి సంబంధించినటువంటి ఒక ఆర్మీ, అంటే కౌశల్ ఆర్మీ పేరుతో ఒక పేజ్ ఏర్పాటు అవడం, దాని ద్వారా చాలామందిని టార్గెట్గా చేసుకొని వాళ్ళందరూ కూడా కొన్ని కొన్ని కమెంట్స్ చేయడం, ఇలా ప్రతి భాషలోనూ ఎవరో ఒకరు కంటెస్టెంట్కి ఒక ఆర్మీ ఏర్పడడం, తర్వాత వారు ఆ ఆర్మీ పేరుతో సోషల్ మీడియాలో ఒక పేజ్ని ఓపెన్ చేయడం, ఆ తర్వాత కొన్ని కమెంట్లు చేయడం, ప్రత్యర్థుల్ని లక్ష్యంగా చేసుకొని వారి మీద విరుచుకుపడడం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. కానీ బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ హౌస్లో ఆడడానికి వచ్చి అక్కడ కాపురం చేసి గర్భవతి అయ్యారు అనేటువంటి వార్త మాత్రం ఇదే తొలిసారి. కాబట్టి దీని మీద నిజంగా నెటిజన్లు అయితే ఎక్కువగా స్పందిస్తూ ఉన్నారు. Thank you so much.